విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి అవతారం. ఈ లలితాదేవి ఎలా ఉద్భవించింది, ఎందుకు ఉద్భవించింది అనే పురాణ గాథను చూద్దాం. దక్షయజ్ఞంలో సతీదేవి శరీర త్యాగం చేశాక శివుడు వైరాగి అయ్యి తపస్సు చేసుకుంటూ ఉంటాడు హిమాలయాల్లో. తారకాసురుడు సమస్త దేవతలను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. శివుడు వల్ల జన్మించిన పుత్రుడు మాత్రమే తారకాసురుడిని సంహరించగలడు. కనుక ఆ శివుడికి సతీదేవి మళ్ళీ పార్వతీదేవి రూపంలో జన్మించిందని తెలుసుకున్న దేవతలు శివుడికి పార్వతికి వివాహం చేయదలుస్తారు. శివుడు వైరాగ్యంతో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. శివుడు తపస్సుకు భంగం కలిగించి పార్వతీదేవికి ఇచ్చి వివాహం చేయాలని మన్మధుడిని ప్రేరేపిస్తారు. మన్మధుడు తన మన్మథ బాణంతో శివుడు తపస్సు నుండి కొంచెం చలిస్తాడు. చలించి ఆ మన్మధుడిని భస్మం చేసేస్తాడు. ఆ మన్మధుడు భస్మం అయిపోయాడు కదా, చిత్రకర్మ ఆ మన్మధుడు భస్మం నుంచి ఒక ఆకారాన్ని సృష్టిస్తాడట. ఆ ఆకారాన్ని చూసిన బ్రహ్మ భండా భండా అంటట. భండా భండా అంటే అద్భుతం. ఆ రూపానికి ప్రాణం వస్తుందట. ప్రాణం వస్తే కాలక్రమేణా అదే ఆ రూపమే భండాసురుడుగా వృద్ధి చెందాడట. వృద్ధి చెంది శతరుద్రయాగం చేసి శివుడి నుంచి సమస్త జీవరాశి నుంచి శక్తిని తను తీసేసుకునే వరాన్ని కోరుతాడట. కోరితే శివుడు ఆ వరం ఇస్తాడట. భండాసురుడు భుజాల నుంచి విశుక్రుడు, విషంగుడు అనే ఇద్దరు రాక్షసులు ఉద్భవిస్తారట. భండాసురుడికి 30 మంది పుత్రులు ఉంటారట. వీరితో కలిపి శూన్యకా నగరం అని ఒక నగరాన్ని సృష్టిస్తారట. సృష్టించి వరగర్వంతో విర్రవీగి సృష్టిని మొత్తం నిర్వీర్యం చేసేస్తారట. అరణ్యాల్లో పచ్చదనాన్ని అంతా తీసేసుకుని అరణ్యాలు ఎండిపోతాయట. మానవుల్లో శక్తిని తీసుకుని మానవుల్ని నిశక్తుల్ని నీరసంగా చేసేస్తారట. దేవతల్ని కూడా నీరసంగా చేసేస్తారట. వీళ్ళందరూ వచ్చి శివుడి దగ్గరకు వచ్చి చెప్తారట, నువ్వు భండాసురుడికి వరం ఎందుకు ఇచ్చావు, నువ్వు ఇచ్చిన వరగర్వంతో మాకెవరికి జీవం లేకుండా చేసేస్తున్నాడు, సమస్త జీవరాశులు నిర్వీర్యం అయిపోయి నీరసంగా అయిపోయి ఏం చేయమని చెప్తారట. అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడట, నేను హోతగా ఉండి, అంటే నేను మంత్రం చదివి ఒక యాగం చేద్దాం, అది ఈ బ్రహ్మాండంలో చేస్తే ఆ యాగ ఫలితం కూడా భండాసురుడు తీసేసుకుంటాడు. కనుక సప్త సముద్రాల్లో చివరి సముద్రం ఏడవ సముద్రంలోని నీళ్ళన్నీ హరింపజేసేసి అక్కడ యాగం చేద్దాం అంటే వీళ్ళందరూ సరే అని చెప్పి ఆ యాగం మొదలు పెడతారట. యాగం మొదలు పెడితే ఒక సముద్రంలో నీళ్ళన్నీ హరింపచేసి అక్కడ యజ్ఞవాటిక నిర్మిస్తారట. నిర్మించి ఈ మిగిలిన 6 సముద్ర జలాలు ఆర్జ్యం అంటే నెయ్యిగా మారుతాయట. నెయ్యిగా మారి హోమానికి పనిచేస్తాయట.
సమస్త జీవరాశులు సమిధలుగా మారి యజ్ఞంలో సమిధలు అవుతాయట. ఆ యజ్ఞాన్ని చేస్తారట. ఆ యజ్ఞాన్ని చేస్తే ఆ యజ్ఞంలోంచి 9 అంతస్తులు గల శ్రీచక్ర రాజరథం మీద కూర్చున్న లలితాదేవి ఉద్భవిస్తుందట. ఆ లలితాదేవి ఉద్భవించాక సృష్టి అంతా నిర్వీర్యం అయిపోయింది కదా, అవన్నీ సమిధలుగా మరి హోమంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు సమస్త సృష్టిని జీవరాశిని సృష్టిస్తుందట ఆవిడ. సృష్టించి ఈ భండపుత్రులు ఉన్నారు కదా, ఆవిడ సృష్టించిన బాలాదేవి బాల త్రిపుర సుందరి దేవితోటి ఆ భండపుత్రులు 30 మందిని సంహరింపజేస్తుందట. ఆవిడ సేనా నాయకులు వారాహి శ్యామలాదేవి ఉన్నారు కదా, వారాహిదేవి విశుక్రుణ్ణి, శ్యామలాదేవి విశుంభుణ్ణి సంహరిస్తారట. సంహరించాక అప్పుడు లలితాదేవి మహాకామేశ్వర అస్త్రంతో భండాసురుణ్ణి సంహరిస్తుంది. ఆవిడ ఉద్భవించిన తర్వాత సృష్టిని అంతా తేజోవంతంగా సృష్టించి భండాసుర సంహారం చేస్తుంది. కాబట్టి ఈ లలితాదేవిని ఎవరు స్మరించినా గత వైభవం పూర్వ వైభవాలు తిరిగి వస్తాయట. అంటే గతంలో మనం వైభవపేతంగా జీవించి ఉన్నా, మధ్యలో ఇబ్బందులు ఉంటున్నా, ఈ ఇబ్బందులన్నింటినీ హరింపజేసి గత వైభవాన్ని పూర్వ వైభవాన్ని తిరిగి తెస్తుందట ఈ లలితాదేవి. కనుక భక్తి శ్రద్ధలతోటి ఈ లలితాదేవి పూజ మనం ఈ నాలుగో రోజు చేసుకుంటాం. లలితా సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా ఈరోజు చదవాలట. చదవడం రాని వాళ్ళు కనీసం శ్రవణం అంటే వినడమైనా చేయాలట. ఇందువల్ల మన జీవితంలో సకల సమస్యల నుంచి బయటపడగలుగుతాం.